బరిలో ఉన్న సర్పంచ్ అభ్యర్థుల ప్రచారం గ్రామంలో జోరుగా కొనసాగుతుంది. ఓటర్లను ఆకట్టుకునేందుకు వినూత్న రీతిలో ముందుకు సాగుతున్నారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం అడవి ఆజిలాపురం గ్రామంను జనరల్ మహిళకు కేటాయించగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా గూరకొండ శృతి ఆంజనేయులు బరిలో నిలిచారు. వారికి అధికారులు లేడీస్ పర్సును గుర్తుగా కేటాయించారు. గ్రామంలోని ఓటర్లను ఆకట్టుకునేలా ప్రచార రథాలను సిద్ధం చేసుకున్నారు. గ్రామ అభివృద్ధి కోసం ఒక ప్రత్యేక మేనిఫెస్టోను తయారు చేసుకుని తమకు ఓటు వేయాలని గ్రామస్తులను అభ్యర్థిస్తున్నారు. ఒకసారి అవకాశం ఇస్తే మీ అందరి సహకారంతో గ్రామాన్ని భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలిచేలా అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మీడియాతో మాట్లాడుతూ, నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామానికి అంబులెన్స్ సౌకర్యం, గ్రామంలోని ప్రధాన కూడలిలో హైమాస్ట్ లైట్లు, ఉచిత వైద్య సౌకర్యం, యువత విద్యార్థుల కోసం గ్రామంలో వాలీబాల్, షటిల్ కోర్టులతో పాటు శివాజీ, అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేస్తామన్నారు. అడవి ఆజిలాపురం ప్రజలందరూ లేడీస్ పర్సు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
పుర గ్రామ ప్రజలకు నా నమస్కారం. నేను మీ శృతి ఆంజనేయులు, సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. గ్రామ ప్రజలకు సేవ చేయాలని పోటీ చేస్తున్నా. పర్సు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించండి. గ్రామ సమస్యలు ఏమున్నా నేను తీరుస్తాను.
నేను అడవి అజిలాపురం కోసం, యువత కోసం ముందరికి రావడం జరిగింది. నేను గూరకొండ శృతి ఆంజనేయులు. నేను మెయిన్గా యువత కోసం, భావి తరాల కోసం ముందుకు రావడానికి నేను కృషి చేస్తున్నాను. నేను మెయిన్గా యువతకి ఇక్కడ అందరికీ సపోర్ట్ చేసి, యువత కూడా నన్ను సపోర్ట్ చేసి మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలని కోరారు. దానికోసమే నేను అడవి అజిలాపూర్కి రావడం జరిగింది. నేను ఇక్కడ మాకు ఫస్ట్ ఊరికి కావాల్సింది ఎమర్జెన్సీ. ఎమర్జెన్సీ కోసం మాకు ఇక్కడ అంబులెన్స్ లేదు. నేను గెలిస్తే అప్పటి నుంచే నేను ఇక్కడ అంబులెన్స్ని నేను గ్రామ పంచాయతీకి ఇస్తానని చెప్పి చెప్పాను. నెక్స్ట్ ఒకటి మినరల్ వాటర్ కోసం జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ మినరల్ వాటర్ ఇక్కడ నేను గ్రామ పంచాయతీ దగ్గర మినరల్ వాటర్ ఫిల్టర్ అనేది నేను అరేంజ్ చేస్తానని చెప్పాను. ఇంకోటి వచ్చేసి మాకు విలేజ్లో రీసెంట్గానే ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనకు ఇప్పటి వరకు కూడా అది ఏం జరిగింది, ఎలా జరిగింది అనే దానికి కూడా మాకు అవకాశం లేదు, తెలుసుకోవడానికి కూడా అవకాశం లేదు. అదే మేము దృష్టిలో పెట్టుకొని మా గ్రామంలో సీసీటీవీని ప్రతి చౌరస్తాలో సీసీటీవీని అమర్చాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అది హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాము. అలాగే మాకు మఠం దగ్గర నుంచి అడవేజ్లపూర్లోకి రావడానికి కూడా ఒకవేళ టైం మిస్ అయ్యి ఎవరైనా అక్కడ బస్ దిగినా కానీ, ఎవరైనా బస్సులో కానీ ఆటోలో కానీ డ్రాప్ అయ్యి మఠం దగ్గర నుంచి ఊర్లోకి రావడాలంటే మొత్తం మబ్బులో ఉంది. మేము దాని గురించి అని చెప్పేసి మఠం దగ్గర నుంచి ఊర్లో వరకు కూడా స్ట్రీట్ లైట్లు ఏర్పరుస్తాను, అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే మా యువత ఛత్రపతి శివాజీ స్టాచ్యూ కావాలని చెప్పేసి నన్ను కోరారు. ఆల్రెడీ ఇంతకు ముందే నాకు నా దృష్టికి తీసుకొచ్చారు, నేను చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చాను. అది కూడా ఇక్కడ మా బొడ్రాయి ఇక్కడే ఉంటుంది, బొడ్రాయి దగ్గర ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాము, అతి త్వరలో అది కూడా స్టార్ట్ చేస్తాము. అలాగే హర్జన్వాడలో హర్జన్వాడలో వచ్చేసి అంబేద్కర్ స్టాచ్యూ కావాలని చెప్పేసి కోరారు. ఆ స్టాచ్యూ కూడా పెట్టిస్తానని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తాను. మా యువత కొంతమంది వచ్చేసి మాకు వైఫై కావాలని చెప్పేసి అడిగారు. ఆ ఇంటర్నెట్ కోసం కూడా నేను గ్రామ పంచాయతీ దగ్గర ఫస్ట్ ఇక్కడ వరకు తీసుకొచ్చే బాధ్యత నాది. గ్రామ పంచాయతీ దగ్గర నేను తీసుకొస్తాను. అక్కడి నుంచి నెక్స్ట్ స్కూల్ కా లేకపోతే విలేజ్ కా అనేది మేము డిసైడ్ చేస్తాము. అది ఒకటి. ఆ యువత కోసము మా పిల్లలు ఏంటంటే క్రికెట్ ఆడాలన్నా, వాలీబాల్ ఆడాలన్నా, ఈవెన్ షటిల్ ఆడాలన్నా కానీ మా యువత ఇక్కడ ఆడట్లేదు. అంటే వాళ్ళకి ఆడుకోవడానికి గ్రౌండ్స్ అనేది లేదు. మా స్కూల్ గ్రౌండ్లో వాళ్ళకి వాలీబాల్ కోర్ట్ ఒకటి అరేంజ్ చేస్తాను, షటిల్ కోర్ట్ ఒకటి అరేంజ్ చేస్తాను. మీరు అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని చెప్పేసి పర్సు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని చెప్పేసి అడవి ఆజిలాపురం గ్రామ ప్రజల్ని కోరుకుంటున్నాను.